మహావైభవపేతంగా నిర్వహింపబడుతున్నటువంటి ఈ బ్రహ్మోత్సవాలలో ఆరవ రోజు మహావైభవం. సం భగవానుని చూడాలి అన్నా కూడా భగవానుడి యొక్క అనుగ్రహమే ఉండాలి. ఒక ఏనుగుని అధిరోహించాలి అని అనుకున్నప్పుడు ఆ ఏనుగుని మచ్చిక చేసుకుంటే, ఆ ఏనుగు ఆ పాదాన్ని కొంచెం వంచితే దాన్ని పట్టుకొని, తొండం పట్టుకొని దాన్ని అధిష్టానం చేసి అక్కడ తిష్ట వేయచ్చు. అలాగనే పరమాత్మను ఉపాసించాలి అంటే పరమాత్మనే ఆశ్రయించాలి. అలాంటి ఆశ్రయింపులో కూడా కామ్య కోరికలు కాకుండా నిష్కామ్య కోరిక కనుక కోరినట్టయితే అది శీఘ్రంగా ఫలితాన్ని మనకి అనుగ్రహిస్తుంది. మరి అవతార వైభవంలో స్వామిని సేవిస్తే నాకేం లాభం అనేవాళ్ళు కొందరు ఉంటారు కదా. అన్ని లాభాలే, కొంచెం కొంచెం లాభం ఏంటండి, అంతా లాభమే. ఏం లాభం? ఇంద్రియ నిగ్రహత్వం వస్తుంది, ఎంత బరువునైనా మోసేటువంటి బలం వస్తుంది, ఎందరినైనా మోహింపజేసి సభా విజయం పొందేటువంటి బలం వస్తుంది. సంగీత పాఠకులకి విద్వాంసులకి చక్కగా గాత్ర సౌలభ్యమై సంగీత ఆదర్శ పురుషుడు సా పా సా అనే మూడు నుంచి సప్తాక్షరి రాగాలని మనకు అనుగ్రహిస్తాడు. సర్వకళా కోవిదుడు, సర్వవేద సమ్మానితుడు అయినటువంటి ఆ కృష్ణస్వామి ఎలాంటి వాడండి? బ్రహ్మరుద్రేంద్రాది సమస్త దేవతా మునిగణ ప్రార్థితావతారుడు. అలాంటి స్వామిని సేవిస్తూ దర్శిస్తూ తరిస్తూ ఉన్నాం.